పదేళ్ళ నుంచి ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎన్నికలు ఎన్నికలు రాగానే అటు బీజేపీ మాట్లాడుతున్నది మేము వర్గీకరణకు అనుకూలమని. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అట్లాగే మీరు బీజేపీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పిన తర్వాత కా మాల మహానాడు కాంగ్రెస్ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. సహజంగా కాంగ్రెస్ పార్టీ మా మద్దతు ఇచ్చిన పార్టీకి సపోర్ట్ చేస్తుందా, లేదంటే మద్దతు ఇవ్వని పార్టీకి సపోర్ట్ చేస్తుందా, వ్యక్తులకు సపోర్ట్ చేస్తుందా? ఇవాళ మాదిగలకు ఇవ్వద్దని ఎవ్వరు కూడా అంటలేరు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా అంటలేరు. మాదిగలకు అన్యాయం జరిగింది, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాము, రాజ్యసభ ఇస్తాము, ఇద్దరు ఎమ్మెల్సీలు ఇస్తాము, నామినేటెడ్ పోస్టులు ఇస్తాము, మమ్మల్ని ఖచ్చితంగా బలపరచండి, మా కోసం కాదు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, లౌకిక శక్తిని బలపరచండి అని చెప్పేసి ఇవాళ రాహుల్ గాంధీ గారిని మొదలుకుంటే రేవంత్ రెడ్డి వరకు ఇవాళ అప్పీల్ చేస్తున్నారు. ఖచ్చితంగా అన్యాయాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది, మాదిగలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది, దాన్ని ఎవరు కానట్లేదు. కానీ నువ్వు నీకు లేదు, నీకు నేను నీకు ప్రశ్నించే నైతిక హక్కు లేదు. బీజేపీకి ఓటేయమని మనవాద పార్టీకి దళితులను, ఈ ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు ఎత్తేస్తున్న పార్టీ, ఇవాళ మొత్తం ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న పార్టీ, ఈ దేశంలో సమానత్వానికి విరుద్ధమైన పార్టీ, మన ధర్మాన్ని అమలు చేస్తున్న పార్టీ, ఆ పార్టీకి తీసుకుపోయి మొత్తం దళిత జాతిని బానిసత్వంలో నెట్టడానికి ఇవాళ నువ్వు కంకణం కట్టుకొని నువ్వు కమిట్ అయిపోయి ఆ పార్టీకి కమిట్ అయిపోయి ప్యాకేజీకి లొంగిపోయి ఇవాళ నువ్వు పోయినంత మాత్రాన మేమంతా పోవాలా? మేము ఇవాళ ఏ బేషరతుగా ఏ ఒక్క రూపాయి దగ్గర ఎవరి దగ్గర తీసుకోకుండా బేషరతుగా వచ్చినాం, వచ్చి ఇవాళ బేషరతుగా మద్దతు ఇస్తున్నాం, ఎవరి దగ్గర రూపాయి ఆశించకుండా. మా మా నా వెహికల్ పెట్టుకొని వచ్చాను ఇక్కడికి నేను. ఇవాళ మేము కేవలము రాజ్యాంగము ఇవాళ ప్రమాదంలో పడింది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఇవాళ నాలుగు వందల సీట్లు ఇస్తే మొత్తం రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు బీజేపీ వాళ్ళు. నాలుగు వందల సీట్లు ఇస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్నారు బీజేపీ వాళ్ళు. మరి నువ్వు రిజర్వేషన్లకు వ్యతిరేకమా? రద్దు చేపిస్తావా? మరి రాజ్యాంగమే లేకపోతే రిజర్వేషన్లు ఎక్కడి? రాజ్యాంగం లేకపోతే స్వేచ్ఛ ఎక్కడిది? అయినా నేను ఒక సూటిగా అడగదలుచుకున్న మందకృష్ణ మాదిగ గారు, మీరు ఒక క్రైస్తవులు, మీరు మాదిగ క్రైస్తవులు, మాదిగ క్రైస్తవులకి దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని బహిరంగంగా ప్రకటించడమే కాకుండా సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసినా బీజేపీకి ఎట్లా సపోర్ట్ చేస్తావు? నువ్వు ఒక క్రైస్తవుడు అయింది, నీ మాదిగల్లో ఎనభై శాతం క్రైస్తవులే ఉన్నారు కదా, మరి ఎట్లా నువ్వు సపోర్ట్ చేస్తావు? అయినా ఇవాళ నువ్వు మతం మార్చుకున్నంత మాత్రాన కులం మారతలేదు కాబట్టి కులపరంగా వచ్చే రిజర్వేషన్లను ఎట్లా రద్దు చేస్తా అంటది? క్రైస్తవులకు ఎందుకు ఇవ్వనంటది ఇవాళ బీజేపీ? అన్ని మతాలకు సమానంగా చూస్తున్న కాంగ్రెస్ పార్టీ అవసరమా, లేదంటే ఒక్క మతానికి పరిమితమై మిగతా మతాలన్నింటినీ దూరం చేయాల్సిన బీజేపీ అవసరమా మనకి?
ఇంకొకటి సూటిగా మందకృష్ణ గారికి ఇంకొక విన్నపం చేయదలుచుకున్నా, ఇంకొకటి డైరెక్ట్ అడుగుతున్నా. మందకృష్ణ గారు, సుప్రీంకోర్టు ఇవాళ కేసు ఉంది, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. బీజేపీకి ఏం సంబంధం అండి? సుప్రీంకోర్టు ఆయన బీజేపీ జేబు సంస్థనా?